అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు Kriya Yogi Adoori Uday Bhaskar గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మాఘ పౌర్ణమి రాబోతోంది. ముఖ్యంగా ఈ మాఘమాసం అంతా కూడా విశేషమే అంటూ ఉంటారు. మరి మాఘ పౌర్ణమి రోజున స్నానాలే కానివ్వండి, లేదంటే ఆ రోజు విశేషంగా చేసే వి- విధానాల గురించి తెలియజేయండి.
తప్పనిసరిగా అండి. ప్రతి పౌర్ణమి కూడా విశిష్టమైనది ఏదో రకంగా.
ఉమ్.
పన్నెండు పౌర్ణములు కూడా ఆ రకంగా మన బుద్ధ పౌర్ణిమ వస్తుంటుంది, రాఘవేంద్ర స్వామి పౌర్ణమి శ్రావణ మాసంలో వస్తుంది, కార్తీక పౌర్ణమి వస్తుంది.
ఆ, అవును. అవును. ఉమ్, ఉమ్. అవును.
అలా ఈ రకంగా ప్రతి పౌర్ణమికి విశిష్టత ఉంది.
ఉమ్,
అలాగే ఈ మాఘమాసం ఇంకా చాలా ప్రాముఖ్యత చెందింది.
ఉమ్,
ఎందుకు అంటే దేవతలు ఆరు నెలలు ఉత్తరాయణ కాలంలో వాళ్ళకి పగలు,
ఆ,
దక్షిణాయనం వాళ్ళకి రాత్రి.
ఉమ్,
మనకేమో రోజు ఒక ఇరవై నాలుగు గంటల్లో పగలు రాత్రి అయితే దేవతలకు ఆరు నెలలు ఆరు నెలలు.
ఉమ్, ఆ,
అందుకని వాళ్ళు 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 లేచిన లేచి మనం లేచినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవంగానే ఎటువంటి సమస్యలను రాత్రితో అయిపోతాయి పడుకొని లేచేటప్పటికి.
అవును. అవును. అంతే. ఉమ్,
ఆ రకంగా దేవతలు మన అనుగ్రహిస్తారు అని అర్థం.
ఆహా.
ఆయా నెలల నుంచి స్టార్ట్ అవుతుంది, ఉత్తరాయణ మాఘమాసంలోనే మొదలవుతోంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఈ మాఘమాసం వచ్చేటప్పటికి మొదటి నెల ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే బ్రాహ్మీ ముహూర్తం అన్నమాట.
ఉమ్, అవును. ఉమ్,
ఈ నెల అంతా కూడా మనకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిది.
ఆహా.
ఎంత ఎంత మనం దైవికంగా ఉపయోగించుకుంటే, యోగ ధ్యానంగా ఉపయోగించుకుంటే అంత ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఏ సమయమైనా ఈ నెలంతా బ్రాహ్మీ ముహూర్త సమయం అంతా ప్రధానమైనది.
ఈ నెలంతా భగవత్ సంబంధం ఏది చేసినా భగవద్ అనుగ్రహం సంవత్సరంలో లేనంత విశేషంగా ఉంటుంది.
ఉమ్, ఓకే.
అందుకని స్నానానికి ప్రాధాన్యత, మాఘ స్నానం.
ఆ,
ఎందుకు స్నానం చేయాలి ఏంటంటే అంతకుముందు అంతా చలికాలం ఉంటుంది కదా, ఆ చలికాలం చలి ఉంటుంది, ఇంకా పూర్తిగా పోదు.
అవునండి. ఉంటుంది. ఉమ్, ఉమ్,
అందుకని జలంలోకి వెళ్ళేటప్పటికల్లా మన బయట టెంపరేచర్కి జలానికి తేడా ఉంటుంది, అది అది వేడిగా ఉంటుంది.
ఉమ్,
అందుకనంటే ఈ చలిగా ఉన్నప్పుడే తెల్లారుజామున వెళ్ళి ఆ నది స్నానం కనుక చేసినట్లయితే మనలో వేగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది.
ఉమ్, ఉహు,
ఈ గాయత్రి సాధన కానీ కుండలిని సాధన కానీ ఇవన్నీ ఏ సాధన చేసినా యోగ ప్రకారంగా కూడా ఇవన్నీ దేనికి?
ఆ, ఆ,
Vagus nerve activation.
ఉహు,
అందుకని మనకు ఈ మాఘ స్నానంలో ఆ చలిలో ఉన్నప్పుడు బయట అనిపించినా కూడా మనం వేడి నీళ్ళుగా కాకుండా కనీసం ఒక రోజు ప్రయత్నం చేసి విశేషమైన రోజు, అందుకని ఆ పౌర్ణమి అందుకని విశిష్టత.
హ్మ్. హుహు.
ఆ మాఘ పౌర్ణమి రోజున మనం గనక ఆ నదీ స్నానమో సరస్సు సముద్రమో ఏవైనా న్యాచురల్ వాటిలో గనక చేస్తే వేగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది, యోగం గురించిన ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది మనకి ఆటోమేటిక్గా, మనలో కుండలిని శక్తి జాగృతం అవుతుంది తెలియకుండానే.
హ్మ్. అదే. హ్మ్. ఆహా! ఆహా!
అందుకని దాన్ని ఒక మంత్రంగా క్రియాయోగంగా అన్నిటికన్నా ఓంకార సాధన మంచిది.
హ్మ్.
ఎవరైనా చేయొచ్చు. వన్ నాట్ ఎయిట్ హర్ట్స్ తోటి స్టార్ట్ చేసి చేయాలి.
హ్మ్.
నైన్ సిక్స్టీ త్రీ హర్ట్స్ వరకు వెళితే మన పిలినియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది మన దేహం లోపల.
హ్మ్. హ్మ్.
వన్ నాట్ ఎయిట్ నుంచి ఇండిఫరెంట్ హర్ట్స్ తోటి ఉంటుంది.
హ్మ్.
అది ఫైనల్గా nine sixty three hertz, one thirty six కూడా ఉంటుంది.
హ్మ్.
వన్ నాట్ ఎయిట్ మనం అందరం సామాన్యంగా ఓంకార సాధన చేసుకోవచ్చు.
ఆహా!
భగవంతుడు ఎవరైనా ఓంకార స్వరూపుడే, గణపతి ఓంకార స్వరూపుడే, ఈశ్వరుడు ఓంకార స్వరూపుడే.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి అయితే తన తండ్రికే ఈ ఓంకార సాధన నేర్పించాడు.
హ్మ్.
అలా అమ్మవారైనా గాయత్రి, గాయత్రి కూడా ఓంకార స్వరూపిణి.
ఆహా!
ఓం భూర్భువ స్వహ అదే ఓం అనేటువంటిదే అందరికీ కామన్గా ఉన్నటువంటి మొట్టమొదట ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ.
హ్మ్.
భగవంతుడు ఎవరు ఎవరు అని అడగాలి.
హ్మ్. హ్మ్.
అడిగితే గురువు గురువు అవసరం దేనికి? భగవంతుని తెలుసుకోవడం కోసం గురువు కావాలి.
అవును.
ఎందుకంటే తత్వబోధ చేస్తాడు గురు పరంపరగా.
హ్మ్.
ఆదిశంకరాచార్య జగద్గురుగా ఉంటే మా మౌనస్వామి పీఠం, అందుకని శంకర పీఠం, సిద్ధేశ్వరానంద భారతి పాదపద్మాలకి నమస్కరిస్తూ అస్మద్ గురుభ్యో నమః ఆనందగణ పాదపద్మాలకు నమస్కరిస్తూ మేము క్రియాయోగాన్ని ఈ మాఘ పౌర్ణమి రోజునే నేను రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటో సంవత్సరంలో క్రియాయోగ దీక్షగా నేను మా గురువుగారి దగ్గర తీసుకున్నాను.
హ్మ్. ఆహా!
అందుకని ఆ రోజు తీసుకున్నటువంటిది ఈరోజు ఇరవై ఐదు దాకా ఇరవై నాలుగు సంవత్సరాలు నేను వదలకుండా క్రియాయోగాన్ని ఆచరిస్తున్నా.
హ్మ్.
అందుకని ఆ రోజున మీకు ఏది ప్రాధాన్యత అంటే ఓంకారపరమైన సాధనే క్రియాయోగం.
ఖచ్చితంగా గురుముఖతే తీసుకొని చేయాలంటారా?
దొరికితే మంచిది, లేదా తల్లిదండ్రి పెద్దలు ఎవరి ద్వారానైనా ఓంకార సాధన చేస్తే అలా తెల్లారుజామున ఆరంభం, ఎప్పుడు కూడా క్రియాయోగం తెల్లారుజామున మొదలు పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని శుచిగా ఆరంభం చేస్తే ఆ పౌర్ణమి రోజున దీక్షగా తీసుకుంటే చాలా విశిష్టత.
హ్మ్. ఆహా!
అదే నేను ఆ క్రియాయోగాన్ని బాబాజీ మార్గంలో మనం ఎవరిదైనా పరమహంస యోగానంద పుస్తకం చదువుకోవచ్చు.
హ్మ్.
మనంతా మనం ఆ క్రియాయోగం మీద ఇంట్రెస్ట్ ఉంటే లహరి మహాశయ జీవిత చరిత్ర కానీ, పరమహంస యోగానంద జీవిత చరిత్ర కానీ, యుక్తేశ్వరగిరి జీవిత చరిత్ర కానీ మనకి మెయిన్ సెంటర్ బెంగళూరు సెంటర్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ అద్భుతమైన పుస్తకాలన్నీ కూడా ఎయిటీన్ సిద్ధాస్, పద్దెనిమిది మంది సిద్ధులు ఉన్నారు.
ఆహా! హ్మ్.
అది అన్ని లాంగ్వేజ్లోనూ ఆ పుస్తకం విడుదలైంది బెంగళూరు సెంటర్గా.
ఆహా!
అది గనక చదువుకొని మనం గనక ఈ యోగాన్ని గనక ఆచరించాలనుకుంటే ఎవరైనా మనకి సహకరిస్తారు, ఏ యోగులైనా కూడా. అందుకని మొట్టమొదటి ఏంటంటే ఈశ్వరుడు ఓంకార స్వరూపుడు, ఓంకారేశ్వర్ ఉంది ఉంది పేరుంది కదా.
అవును. ఉందండి.
అలా ఓ ఆ ఈశ్వరుని ఆరాధన చేయాలంటే ఎవరు చేయాలి? నందిని, నందీశ్వర తిరుముల్లార్ అని ఉన్నారు.
హ్మ్. ఆహా!
ఈ ఎయిటీన్ సిద్ధాస్లో ఒక సిద్ధుడు తిరుముల్లార్.
హ్మ్.
ఆ దాని గ్రంథాన్ని రామకృష్ణ మిషన్ వాళ్ళు పబ్లిష్ చేశారు.
హ్మ్.
తిరుమందిరం అద్భుతమైన గ్రంథం ఉంది.
ఆహా!
అందులో మీకు ఈ మంత్ర యోగ రహస్యాలన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ రకంగా ఈ మాఘమాసం ప్రధానంగా యోగాభ్యాసానికి, మామూలు వాళ్ళకు కూడా దైవికంగా కూడా ఉన్నటువంటి వాళ్ళకి క్షేత్ర దర్శనం, అది ఒక క్రమ పద్ధతిలో మనం ప్రతి పౌర్ణమిని ఉపయోగించుకోవాలని లలితా సహస్రనామ పారాయణ ప్రధానంగా ఆ రోజు చేసుకోవచ్చు.
హ్మ్. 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 మాఘ పౌర్ణమి రోజు.
మా ఏ ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమి ఇష్టం, మాఘ పౌర్ణమి విశేషంగా ఇష్టం.
ఆ! ప్రతి పౌర్ణమికి. హ్మ్. ఆహా!
అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
ప్రతి పౌర్ణమి లలితా సహస్రనామ పారాయణతో అమ్మవారిని పూజించుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఏ ఏ రూపంగా భావ మనస్సును భావించినా భగవంతుణ్ణి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో కాబట్టి వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో వాళ్ళ అనుగ్రహ ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఈ నెలంతా మంచిది, మాఘమాసం అంతా మంచిది.
హ్మ్. అయితే ఆహ్, లలితా సహస్రనామ పారాయణం చేయాలి అనంటే ఎంతోమందికి ఎన్నెన్నో సందేహాలు. ఇప్పటికే చాలామంది అమ్మవారి లలితా సహస్రనామాలు పారాయణం చేస్తూ ఉన్నారు. అయితే ఈ పారాయణం చేస్తున్నప్పుడు గూడా ఏదన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పు చదివితే మళ్ళీ అమ్మవారు మమ్మల్ని శిక్షిస్తుందేమో, ఆహ్, లేదంటే మాకేదన్నా దోషం వస్తుందేమో, అమ్మవారు మాకు శాపం పెడుతుందేమో, ఇలా రకరకాల భయాందోళనలకి గురవుతున్నారు చాలామంది. నిజంగా అమ్మవారు మనం పొరపాటుగా అది తప్పు తెలుసో తెలియకో తప్పు చదివినంత మాత్రాన ఈ సహస్రనామాల్ని నిజంగా అమ్మవారు దూషిస్తారా? వాటి వివరణ. అసలు నిజంగా ఈ లలిత సహస్రనామం పారాయణం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది? దాని గురించి.
తప్పనిసరిగా iDream ప్రేక్షకులకి అందరికీ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తమేన చరాచరం యత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురవే నమః. ఓం నిర్నామ నిఖిలేశ్వర నిరంజనానందఘన త్రిపురా పరమేశ్వర గగన సింధు భైరవ మహావతార్ బాబాజీ శ్రీ చరణౌ నమః. విశ్వం గురుభ్యో నమః. సచ్చిత్ ఆనంద గురుభ్యో నమః. అంటే మామూలుగా అంటే గురు పరంపర అంటారు. గురు పరంపరగా ఈ లలితా సహస్రనామం శ్రీ విద్య శ్రీచక్రం అన్నా, అమ్మవారన్నా, లలితా సహస్రనామం అన్నా, బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ బ్రహ్మ విద్య, ఇది లలితా సహస్రనామం అంటే బ్రహ్మ విద్య. అందులో నాలుగు రకాలు కూడా బహిర్యాగ, అంతర్యాగ, రహోయాగ, మహాయాగాలని నాలుగు యాగాలు ఉంటాయి.
హ్మ్.
అంటే అష్టోత్తర నామావళి బహిర్యాగానికి గుర్తు. అట్లా ఇందులో వేరేవైతే కేవలం అష్టోత్తరం సహస్రం ఉంటాయి.
హ్మ్.
కానీ లలితా సహస్రనామం దగ్గరికి వచ్చేవాడికల్లా నాలుగు ఉన్నాయి. అష్టోత్తరం ఉంది, బహిర్యాగం అంటే అమ్మవారిని బహిర్గతంగా ఆమెను ఎలా ఊహించుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్తుంది.
హ్మ్. ఆ!
రెండోది మంత్రం. అంతర్యాగం అంటే మంత్రం, అంటే మంత్రం అంటే పంచదశి, బాల పంచదశి.
హ్మ్.
బాల అందరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే అమ్మవారిని ఏ భయము సందేహం లేకుండా మన సొంత తల్లిగా భావించి భూమాత, గోమాత, అమ్మవారు స్వరూపంగా మరి మరి గోవుకి ఎంత మనం ప్రాధాన్యత ఇచ్చి ఎంత జాగ్రత్తగా, మరి ఈ పాలు కాకుండా మనం కనుక గోపాలే కనుక తీసుకున్నట్టు ఎంత మన ఆరోగ్యం బాగుంటుంది అందరికీ తెలుసు కదా.
ఆ! హ్మ్. అవునండి.
అలాగే అమ్మవారిని ఎప్పుడు కూడా భయపడాల్సిన పనేం లేదు.
హ్మ్.
కానీ గురుముఖత కొన్ని మంత్రాలని మాత్రం గురుముఖత మనం తీసుకొని ఆచరిస్తే మంచిది.
హ్మ్.
మిగిలిన వాటికి నామపారాయణ ప్రీత్యే నమః అని మామూలుగా స్తోత్రంలో ఉన్న నామాలు కానీ అష్టోత్తరంలో ఉన్న నామాలు కానీ ఇలా త్రిశతి మంత్రము అంటే అంతర్యాగం అంటే త్రిశతి అని ఉంది. మూడు వందల నామాలు అంటే పదిహేను బీజాక్షర నామాలు.
హ్మ్.
పంచదశికి పదిహేను బీజాక్షరాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కో దానికి వివరణ ఇరవై ఇరవై ఉన్నాయి.
హుహు.
అందుకని ఆ మూడు వందలు కలిపి త్రిశతిగా ఇచ్చారు. అష్టోత్తరం అయిపోయింది, త్రిశతి మంత్రం అంతర్యాగం అయిపోయింది. ఇకపోతే రహోయాగం అంటే క్రియాయోగం.
ఆ!
రహో అంటే వెలుగు.
ఆహా!
ఇప్పుడు ఏదైతే శబరిమల అందరూ వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకుంటున్నారో ప్రతి వాళ్ళకి అమ్మవారిని ఉపాసించిన వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంది.
అవును.
అమ్మవారిని జ్యోతి స్వరూపంగా దర్శించవచ్చు.
హ్మ్.
ఏ రకంగా? ఖడ్గమాల రహస్యాలు తెలిస్తే.
ఆహా!
అందుకని ఆ ఖడ్గమాలలో ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఔం నమ త్రిపుర సుందరి మొదటి నామమే మంత్రం.
హ్మ్.
సహస్రంలో కూడా అంతే, శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమాత్రే నమః అందరూ చదువుకోవచ్చు.
హ్మ్. అవును.
అలాగే బాలామంత్రం ఐం క్లీం సౌం అందరికీ పుస్తక రీత్యా కూడా మరి మంత్రం ఎప్పుడైతే ప్రింట్గా అయిందో అమ్మవారుగా భావించి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
హ్మ్.
ఒకవేళ తల్లి తండ్రి ఎవరికి ఈ ఈ అమ్మవారిని ఆచరించేటువంటి చదివేటువంటి అలవాటు ఉందో వాళ్ళని అడిగి వాళ్ళనే గురువుగా భావించి మనం చదువుకోవచ్చు, భయం ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
లేదు గురువుగా సద్గురువు దొరకగలిగితే మంచిది.
హ్మ్.
అందుకని వీటి వల్ల ఏంటంటే ప్రయోజనము అని అంటే మన దేహంలో ఏ సమస్యలు వచ్చినా ఆ అమ్మవారు ఆయా సమస్యలకి సమాధానం ఆ రకంగా చెప్తోంది ఆమె.
హ్మ్.
అందుకని అది మనం ఇప్పుడు సంతానం మామూలుగా గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మరి వాళ్ళకి సుఖ సుఖంగా డెలివరీ అవ్వాలి, హాయిగా ఈ తొమ్మిది నెలల్లో మనం ఏదైతే మన పిల్లల యొక్క భవిష్యత్తుని కాంక్షిస్తున్నామో, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ గురించి ప్రయత్నాలు చేయడం కాదు, అసలు ఆ తొమ్మిది నెలల లోపలనే మనం బ్రహ్మ విద్య అంతా ఉంది, ఆధ్యాత్మిక విద్య అంతా ఉపయోగించుకోవచ్చు.
అవును. హ్మ్.
అందుకని కనీసం ప్రసవం సురక్షితంగా జరగాలి, సవ్యంగా ఉండాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి అంటే గర్భరక్షి రక్షాంతికాయై అనేటువంటి దేవాలయం ఉంది.
ఆ!
గర్భ రక్షాంతికాయై అనేటువంటి కుంభకోణం దగ్గర ఒక ఈశ్వర దేవాలయం ఉంది.
శాంతికాయై. ఆహా!
మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అక్కడ చా ఇంతకుముందు పురాణ ఇతిహాసంగా కూడా అక్కడ ఆ క్షేత్ర మహిమ ఉంది.
అంటే ఇక్కడికి గర్భవతులు అవ్వాల్సిన వాళ్ళు, అంటే సంతానం కావాల్సిన వాళ్ళు.
అయిన వాళ్ళు అయిన వాళ్ళు గర్భవతిగా ఉన్నవాళ్ళు డెలివరీ సుఖంగా జరగాలన్నా వాళ్ళకి ఆ నెలల్లో ఎటువంటి ఇబ్బంది అమ్మవారి వల్ల రక్షింపబడాలన్నా ఇలా పర్టికులర్గా ఒక దేవాలయం ఉందన్నమాట.
హ్మ్. హుహు. అంటే ఏ నెల నుంచి ఏ నెల వరకు వెళ్ళొచ్చు?
ఎప్పుడైనా ఇంకా మూడో నెలలు నాలుగు నెలల తర్వాత నుంచి ఎప్పుడైనప్పుడు ఇక మరీ నెలలు ఎక్కువైనప్పుడు మళ్ళీ అక్కడ దాకా వెళ్ళగలుగుతారు, దూరం కాబట్టి.
ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అవును. అవును.
ఆ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్తారు, మనకు అసలు దూరంగా ఉన్నాం కాబట్టి మనకు ఓపిక ఉండి డాక్టర్ సలహా ప్రకారంగా వెళ్ళగలిగినప్పుడే అటువంటిది వెళ్ళాలి.
హ్మ్. ఆ!
లేదా వాళ్ళ తరఫున తల్లి తండ్రి వెళ్ళి పూజ చేయొచ్చు. అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ప్రసాదం, ఆ తర్వాత తైలం ఇస్తారు.
హ్మ్.
ఆ తైలాన్ని, అమృతమైనటువంటి ఆ తైలాన్ని ఆ గర్భానికి మొత్తం పేస్ట్ లాగా రాస్తారు.
హ్మ్. రాయాలి.
ఆ పసుపు, కుంకుమ, ఆ నూనె కలిపేసి గర్భానికి రాస్తే లోపల జీవుడు జీవుడు అసలు మనకన్నా తెలియదు ఫ్యూచర్, కానీ ఈ తొమ్మిది నెలల్లో ఆ జీవాత్మకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ లలితా సహస్రనామంలో ఏ నెలలో ఏ ఏ పదార్థాలు స్వీకరించాలి ఏడు నెలల్లో అనేది వరుసగా రాసి ఉంది.
హ్మ్. ఆహా!
ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు అమ్మవారిని.
ఏం తీసుకోవచ్చండి? హ్మ్.
అంటే పాయసాన్న ప్రియ అవన్నీ ఉన్నాయి కదా, మామూలుగా ఒక వరుస క్రమంలో వస్తాయి.
హ్మ్. హ్మ్. హుహుహు.
అవన్నీ ఏమిటి ఆయా చక్రాల దగ్గర, అంటే గర్భంగా మొట్టమొదటి పిండం ఎలా ఆవిర్భావమవుతుంది, రెండో నెలలో ఏం వస్తాయి, మూడో నెలలో ఎలా ఎలా అభివృద్ధి చెందుతూ ఉంటుందో, అందుకని ఆ అమ్మవారికి నివేదనగా ఆయా పదార్థాలు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆహా!
అందుకని అది తొమ్మిది రోజుల్లో మనం కనుక నవరాత్రులుగా పాటిస్తుంటాం. ఇప్పుడు మామూలుగా ఈ మాఘమాసంలో రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి.
అవును.
ఎప్పుడైనా కానీ నవరాత్రులు నాలుగు సార్లు వస్తాయి సంవత్సరంలో.
హ్మ్.
వారాహి నవరాత్రులు వస్తాయి శాకంబరిగా, ఆ ఆ నెలలో అమ్మవారిని శాకంబరి అలంకారం కూడా చేస్తారు.
హ్మ్. ఆహా!
అలా ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో, వసంత నవరాత్రులు ఉగాది నుంచి, మళ్ళీ తర్వాత మామూలు దసరా నవరాత్రులు విజయదశమి విజయాన్ని చేకూరుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ మూడు కూడా మనకేంటంటే ఈ వసంత నవరాత్రులు తర్వాత ఈ దసరా నవరాత్రులు సామూహికమైనటువంటి మన సమస్యల గురించి, ఈ రెండు నవరాత్రులు ఇండివిజువల్గా మనకి సంబంధించినటువంటి అవసరాల గురించి వాటి గురించి ఉంటుంది.
హ్మ్. అవును.
అందుకని ఈ రకంగా అమ్మవారిని ఈ మంత్రం ద్వారా కానీ ఈ నామాల్లోనే ఉన్నాయండి. గుండె జబ్బులు తగ్గడానికి కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తతిని అనేటువంటి నామం, ఈ నామంలో గుండె జబ్బులు తగ్గేటువంటి మంత్రం ఉంది.
హ్మ్. హుహుహు.
అది గురుముఖత వచ్చిన వాళ్ళకి నేను కూడా ఇస్తా.
అంటే అన్ని రకాల ఇబ్బందులకి లలితా సహస్రనామాలు.
అన్ని శారీరకంలో మీ శరీరంలో ఏ అవయవానికి ఇబ్బంది వచ్చినా ఈ లలితా సహస్రనామంలో స్పష్టంగా ఉంది. కానీ దానికి కొంత ఆయు ఆరోగ్యంగా మన ఆయుర్వేద విధానం కానీ మనకి ఏ వైద్య విధానం ఇష్టం అనిపిస్తే ఆ వైద్య విధానాన్ని కూడా చేస్తూ ఈ నామాల్ని వీటిని ఉపయోగించుకోగలిగితే మనకు కావాల్సినవన్నీ, మోకాళ్ళ నొప్పులు వస్తే మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అనుంది, అలా నామం ఉంది, ఆ నామాన్ని ఉపయోగించుకోవచ్చు. మనం మొట్టమొదటి బాగా అండి లలితా సహస్రనామాన్ని కామ క్రోధాలే మన జీవితాన్ని మొత్తం తలకిందులు చేస్తున్నాయి ఎంతటి వాడినైనా.
అవును.
అందుకని ఈ ఇవి ఎలా తగ్గుతాయండి?
హ్మ్.
అది ఎవరు ఎవరు దాన్ని తల్లిదండ్రులు చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు.
హ్మ్.
వేరే సమాజం కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చెప్పినా ప్రతి మనిషికి తెలుసు అన్నీ.
ఎవరి కోపాన్ని వాళ్ళు కంట్రోల్ చేయాల్సింది. అవును.
కానీ ఈ ప్రధానమైనది కామము క్రోధము.
హ్మ్.
వీటికి ఈ ముప్పై రెండవ శ్లోకంలో మహాపాశుపతాస్తాగ్ని నిర్దర్దాసుర సైనిక అనే దగ్గర అమ్మవారు మనలో ఉండే క్రోధాన్ని అణిచివేస్తుంది.
హ్మ్.
మన క్రోధాన్ని. అందుకని అమ్మవారిని ఆమెకు నాలుగు చేతులున్నాయి, చతుర్బాహు సమన్విత.
హ్మ్. ఆహా!
ఎందుకున్నాయి అవన్నీ? పాశ అంకుశ ధనుర్బాణ, పాశం ఉంది, అంకుశం ఉంది, ధనుస్సు ఉంది, బాణం ఉంది.
హ్మ్. బాణముంది.
ఇవన్నీ కూడా సింబల్స్.
ఆ! దేని?
మనస్సుకు ఒకదానికి, ఇలా క్రోధాన్ని అణచడానికి, కామాన్ని అణచడానికి ఇవి ఉన్నాయి ఇవి.
ఆహా! ఓహ్!
అందుకని భయం ఎందుకు ఉంటుందండి?
అవును.
అమ్మవారు ఆయుధాలు అవి ఆయుధాలుగా భావించకూడదు మనం.
హ్మ్.
వాటి అంతరార్థం తెలిస్తే మీకు ఏ భయము లేదు. అమ్మవారిని ఏ రూపంగానైనా ఆశ్రయించవచ్చు, ఏ కష్టానికైనా ఆశ్రయించవచ్చు.
హ్మ్. ఇప్పుడు అంటే మొత్తం
ఇలా క్రోధానికి ఈ ముప్పై రెండో నామంలో మహాపాతుపతాస్తాగ్ని నిర్దర్దాసుర సైనిక ఈ ఒక్క నామాన్ని ప్రతి చరణానికి ముందు చదువుకుంటూ మొత్తం లలితా సహస్రనామం పారాయణ చేయాలి.
హుహు.
అలాగే ఈ రెండో నామం కామేశ్వరాస్త నిర్దగ్ధ సబండాసుర శూన్యక.
ఏంటి శూన్యము అని అంటే ఈ మన కామాన్ని కంప్లీట్గా శూన్యం చేస్తుంది.
హ్మ్.
అంటే మనకి అన్వాంటెడ్ థింగ్స్ మామూలుగా అవసరానికి అవి ఎలాగూ మన కోరికలు నెరవేరుతూ ఉంటాయి.
ఆ! హ్మ్.
మనకి మనిషికి అసలు మన ప పతనం అవడానికి కారణమే ఈ అన్ని రకాల రోగాలకు కానీ, మానసిక రోగాలకు కానీ, శారీరక రోగాలకు కానీ కారణం కామం, క్రోధమే.
హ్మ్.
అందుకని ఈ కామాన్ని ఈ నామంతో, అందుకని ఈ ముప్పై రెండు ఈ ముప్పై మూడో నామాల్లో ఇలా మనం గనక ఉపయోగించుకోగలిస్తే ఈ ఒక్క చరణాన్ని కామేశ్వరాస్త నిర్దగ్ధాసుర భండాసుర శూన్యక ఈ నామాన్ని, అవి మంత్రం కావాలంటే అప్పుడు గురుముఖత వస్తే మనం అందులోని మంత్రం కూడా ఉపదేశించడం జరుగుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓహో!
అలాగే ఇప్పుడు మనకి చాలా శత్రు శత్రువుల భయం ఉంది. అందులో ఆడవాళ్ళకి స్పెషల్గా అసలు సెక్యూరిటీ లేదు ఇంకొక మాటలో.
హ్మ్.
అందుకని వాళ్ళు అమ్మవారిని ఎవరు స్పెషల్గా ఆచరించాలండి అంటే పంచసంఖ్యోపచారిణి అని ఉందండి.
హ్మ్.
అందుకని అందులో రహస్యం ఏంటంటే ప్రతి శుక్రవారం, ప్రతి పౌర్ణమి, మన జన్మ నక్షత్రం రోజున, భార్య జన్మ నక్షత్రం రోజున వివాహం అయితే, ఆ తర్వాత ఐదోది పుత్రుడు కానీ పుత్రిక కానీ ఎవరు ఎవరున్నా మొదట మొదటి సంతానం ఎవరున్నారో వాళ్ళ జన్మ నక్షత్రం రోజున, ఇవి రాసి పెట్టుకోండి.
హ్మ్. ఆ! హ్మ్. ఆహా!
పంచ సంఖ్యోపచారిణి ఈ ఐదు రోజులు మీరు గుర్తుపెట్టుకొని ఈ లలితా సహస్రనామాన్ని ఆ ఐదు రోజుల్లో అమ్మవారికి మనకు తోచినంత విధంగానే ఆచరించుకున్నా కూడా మనకి విశేష ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఈ ఆడవాళ్ళందరికీ కూడా, మామూలు వాళ్ళకు కూడా ప్రత్యంగిర ఇప్పటికే తెలిసి ఉంటుంది మీకు. కాళీ యొక్క దశ దశావతారాల్లో దశ మహావిద్యల్లో ప్రత్యంగిర కూడా మా కుర్తాళం తరఫున మౌనస్వామి పీఠం మాది, విమలానంద భారతి మా స్వయాన మేనమామ.
హ్మ్.
అందుకని చెప్తున్నా, అక్కడ దాకా వెళ్తే మీకు అనారోగ్యాలు కూడా, కుర్తాళం దాకా వెళ్తే చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి అక్కడ, ఆ నీళ్ళలో స్నానం చేసినా ఆ అద్భుతమైన తైలాలు దొరుకుతాయి, ఔషధాలు, దివ్య ఔషధాలు దొరుకుతాయి మా కుర్తాళంలో.
హ్మ్. హ్మ్.
అందుకని ఇలా అందుకని ఈ పీఠాలన్నీ కూడా అక్కడ ఈ మూలమైనటువంటి అమ్మవారి పీఠం ఉంది, రాజరాజేశ్వరి పీఠం ఉంది.
హ్మ్.
ఈ ప్రత్యంగిర అనేటువంటిది మహామాయ, మహాసత్వ, మహాశక్తి, మహారథి యాభై నాలుగవ శ్లోకంలో ఈ చరణంలో ప్రత్యంగిరా మంత్రం రహస్యంగా ఉంది.
హ్మ్.
ప్రత్యంగిర యొక్క ఉపయోగాలు తెలుసు కదా, అమ్మవారి యొక్క ఉపయోగాలన్నీ మనకి శత్రు సంహారం కానీ, మెయిన్ ఏంటంటే ఆత్మబలం.
అవును. అవును.
ఈ లలితా సహస్రనామాన్ని ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, షోడశాక్షరి విద్య, ఇలా ఈ నామాలు పదే పదే మనం చదువుతూ ఉంటే చిన్నపిల్లలకు కూడా మామూలు కనీసం నామాలు నేర్పండి.
హ్మ్. అవును.
మొత్తం అంతా స్తోత్రం అంతా పారాయణ చేస్తారు, మీకు ఏది ఇష్టమైన నామాన్ని అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఆత్మబలం కలుగుతుంది.
హ్మ్.
అసలు ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ ఈ ఈ కాలంలో ఎక్కువగా స్టూడెంట్స్కి వాళ్ళకి ఉండేటువంటి సమస్యలన్నింటికీ పరిష్కారం ఈ లలితా సహస్రనామంలో ఇలా ఈ నామాల్లో ఉన్నాయి. ఇలా వీటిని మంత్రపూర్వకంగా వాళ్ళు తెలుసుకొని ఆచరించగలిగితే మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర.
హ్మ్. హ్మ్.
సామాన్యంగా అందరికీ మూలమంత్రం ఐం క్లీం సౌం.
ఆహా!
దానికి ముందు నామాల్లో మూడిట్లో ఉంటుంది.
హ్మ్.
వాగ్భవకూటైక స్వరూపిణి, ముఖ పంకజ, మధ్యకూటైక మధ్యలో దానికి, ఆ తర్వాత కటి పర్యంత చివర.
హ్మ్.
అంటే ఒక అమ్మవారిని ఎలా చూడాలి, ఒక విగ్రహాన్ని ఏ రకంగా చూడాలి మనం, మొదట ఏ భాగం శిరోభాగం చూడాలి, ఐం, మధ్య భాగం ఐం సౌం క్లీం.
అదే. హ్మ్. ఆ!
అందుకని ఈ బీజాక్షరాలన్నీ కూడా ఆ అమ్మవారి స్వరూపానికి వర్ణన మంత్రపూర్వకంగా ఆ అమ్మవారి శ్రీచక్రంగా ఆ మంత్రం ద్వారా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ అవన్నీ మనం చేయలేకపోయినా ఈ స్తోత్ర పారాయణ చేసుకొని మనకు కావాల్సిన ప్రయోజనాల్ని తప్పనిసరిగా పొందొచ్చు.
హ్మ్. ధన్యవాదాలండి.